ఇదే మేము అధికారంలో ఉన్నప్పుడు ఒక చిన్న ఘటన చెప్తాం. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు మొత్తం వైఎస్ఆర్సీపీ స్వీప్ చేసింది. 2 చోట్ల మాత్రం టీడీపీ గెలిచింది. తాడిపత్రి అండ్ దర్శి 2 చోట్ల మాత్రం టీడీపీ గెలిచింది. తాడిపత్రిలో 38 స్థానాలకు వైఎస్ఆర్సీపీ 18, టీడీపీకి 20 గెలిస్తే 2 స్థానాలు టీడీపీకి వైసీపీ కన్నా ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ ఉంటే రెండే రెండు స్థానాలు మేము తలుచుకుని ఉంటే ఆ రోజు ఆ రెండుని ఈ పక్క తిప్పేసి వైసీపీని సొంతం చేసుకుని ఉన్నాం ఆ స్థానాన్ని. కానీ ఆ రోజు జగన్ ఏం చేశాడో ఒకసారి చూద్దామా? ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జగన్ గురించి ఏం మాట్లాడాడో ఒకసారి ప్లే చేద్దాం.
ముఖ్యమంత్రిని ఏమన్నా కలిసే అవకాశం ఉందా?
ఏం తప్పు లేదు. ఇది CM, ఇది the boss of the Andhra Pradesh.
నా 10 TV down చేయా.
I'm part of it. ఇప్పుడు మాకు వాళ్ళు వైర్యం ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, కానీ as a chairman I can meet anybody. Why can't I meet Jagan?
నా TV5 అంజా 12 TV ఏదో సైడ్కి వెళ్ళదు.
Yeah, definitely. And definitely నాకు ఉంది నమ్మకం, ఎందుకంటే వాళ్ళ నానే నన్ను పొగిడాడు.
Shekhar TV5 రాలేదా? శేఖర్ రాలే.
ఆయనకు తెలుసు, జగన్ కూడా తెలుసు. Definitely will help me, will help me.
TV5
ఇప్పుడు ఎట్లా హెల్ప్ చేశాడు?
భారత్ అడ్డం ఉంది.
ఈ రోజు చైర్మన్షిప్ కి నథింగ్, రావడం కూర్చోవడం పోయింది.
రవి నాకు చేతులు
వాళ్ళు నిజంగానే అనుకుంటే ఇప్పుండే పరిస్థితుల్లో నేను కూర్చోలేను.
ఏ జేబేన్ డౌన్ చేయి.
సో హ్యాట్సప్ టు ఇటువంటి జగన్. ఈరోజు నిజంగానే ఇప్పుండే పరిస్థితుల్లో మేము చైర్మన్ అయినామంటే ఇది గుడ్.
శేఖర్ పైకి పెట్టు. శేఖర్ మొత్తం
మా ఎమ్మెల్యే గారు ఫండ్స్ తెస్తే.
హ్యాట్సాఫ్ టు జగన్ అని చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ జగన్ గురించి అన్న మాట, that is called governance. ప్రజాస్వామ్యంలో ప్రజలకు రక్షణగా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అలాంటి ప్రభుత్వం ఎలా ప్రవర్తిస్తుంది అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. అధికార బలం ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ప్రతిదీ కూడా నాకే కావాలి అని చెప్పి దోచేయడం అన్నది, మనది కాని పదవులు కూడా మనకు రావాలి అని చెప్పి ఆశపడడం అన్నది తప్పు. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడుకి జ్ఞానం, బుద్ధి ఈ రెండూ లేవు కాబట్టి రాష్ట్రం ఈ మాదిరిగా పరిపాలన చేస్తూ ఉన్నాడు కాబట్టి రాష్ట్రం నిజంగానే ఇంత అధ్వానమైన పరిస్థితిలో ఈరోజు ఉంది.